Prajapalana భాగంగా మనం తెలంగాణ కాంగ్రెస్ తెలంగాణలోని కాంగ్రెస్ పార్టీ పెట్టిన ఏవైతే ఆరు గ్యారెంటీలు ఉన్నాయో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన పేరుతోటి ఉమ్మడి మెదక్ జిల్లాలోని సంగారెడ్డి జిల్లా శివంపేట్ గ్రామంలో ఉన్నాం. శివంపేట్ గ్రామంలో ఇప్పటివరకు మనకు అందిన అంటే ఏ విధంగా దరఖాస్తులు చేసుకుంటున్నారు అని చెప్పి అంశంపై ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఎంపీడీఓ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకున్నాం. మేడం చెప్పండి మేడం, ఈ ఏవైతే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం పెట్టిందో అది పెట్టినటువంటి ఏదైతే దరఖాస్తులు ఇక్కడ అంటే ఎలా దరఖాస్తులు చేసుకోబోతున్నారు లబ్ధిదారులు?
ఇప్పటివరకు మేము తీసుకున్న దరఖాస్తులు నూట తొమ్మిది మాకు తీసుకున్నాము. కొన్ని ఫామ్స్ ఫిలప్ చేసినారు కానీ దానికి డాక్యుమెంట్స్ లేవు, ఆధార్ లేదు, రేషన్ కార్డు లేదు, ఫోటో లేదు కాబట్టి మళ్ళీ తీసుకొని వస్తామని వెళ్ళిండ్రు. ఈ రోజు నుంచి సిక్స్త్ వరకు ఉంది కాబట్టి సాయంత్రం వరకు ఈ రోజు ఎన్ని కలెక్ట్ చేసుకుంటే అన్ని చేసుకుంటాం. రేపటి నుంచి కూడా సేమ్ కౌంటర్లు కంటిన్యూ చేస్తాం.
విద్యుత్ వర్తిస్తుందా మేడం అద్దె ఇంట్లో ఉండే వారికి?
అదే సార్, ఇప్పుడు దాదాపు మనకి ఎక్కడ కూడా ఫామ్ కలెక్ట్ చేసుకోమని చెప్పిండ్రు కానీ అద్దె ఇల్లు, ఓన్ హౌస్ అనేది ఇంకా మనం ఎంక్వైరీ చేస్తలేం కాబట్టి ఎంక్వైరీ చేసినప్పుడు ఇవన్నీ ఫాలో అవుతాం.
అంటే ఇంట్లోనే ఆరు గ్యారెంటీలో రేషన్ కార్డు కూడా వర్తిస్తుందా మేడం?
రేషన్ కార్డుకు సపరేట్ అప్లికేషన్ తీసుకుంటున్నాం సార్.
అంటే ఈ ముఖ్యంగా ఈ ఆరు గ్యారెంటీలకు సంబంధించి ఏ ఏ అప్లికేషన్లో జిరాక్స్ పెట్టవలసి వస్తుంది?
ఆధార్ ఒకటి, రేషన్ కార్డు ఒకటి, ఫోటో, పాస్పోర్ట్.
అంటే ఈ రోజు మొదటిసారి ఈ మొదటి రోజు కావడంతో బాగా సందడి గ్రామాలలో కూడా బాగా సందడి ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు మనం ఎంపీడీఓ తోటి కూడా మాట్లాడిన విషయాలు కూడా అంటే వివరించి వివరించడం news18 తోటి వివరించారు. ఏదైతే వాళ్ళు అంటే ఏదైతే ఫామ్ తీసుకొచ్చారో ఆ ఫామ్లోని ఖచ్చితంగా ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ ఖచ్చితంగా ఉండాలి, ఉండే విధంగా చూడాలని కూడా ఎంపీడీఓ గారు చెప్తా ఉన్నారు. కెమెరామెన్ నర్సింగ్తో వీరన్న, మెదక్.